య శ్రీకృష్ణ అండి ఈరోజు భగవద్గీతలోని నవమోధ్యాయములోని ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము మొట్టమొదటగా ఇరవయవ శ్లోకం త్రైవిద్య మాం సోమ పాహ పూత పాపాయజ్ఞా స్వర్గతి ప్రార్థయంతే పుణ్యమాసాధ్య సురేంద్రలోకమశ్నంతి దివ్యా దివీ దభోగా దీని యొక్క భావము స్వర్గలోకములను వాంఛిస్తూ వేదాధ్యయనము చేయువారు మరియు సోమరసమును పానం చేయువారు పరోక్షముగా నన్నే పూజించురు పాప ఫలముల నుండి పవిత్రులై అట్టివారు పుణ్యలోకమైన ఇంద్రలోకమును పొంది దేవభోగములను అనుభవింతురు ఈ శ్లోకమునందలి త్రైవిద్యాహ అను పదము సామవేదము యజుర్వేదము యుగ్వేదములను సూచించుచున్నది ఇట్టి త్రివేదములను అధ్యయనం చేసిన బ్రాహ్మణుని త్రివేది అందరు ఈ వేదములందు తెలుపబడిన జ్ఞానం ఏడ ఆకర్షణను కలిగియుండు వారు సమాజమున తప్పక గౌరవింపబడదురు కానీ దురదృష్టవశాత్తు వేదాధ్యయనమున వలన కలుగు పరమ ప్రయోజనమును తెలియని గొప్ప వేద పండితులే అధికముగానున్నారు కనుకనే శ్రీకృష్ణుడిచ్చిన త్రివేదులకు తానే అంతిమ లక్ష్యమని ప్రకటించుచున్నాడు నిజమైన త్రివేదులు శ్రీకృష్ణ భగవానుడి పాదపద్మములను ఆశ్రయించి అతని ప్రీత్యర్థమై శుద్ధ శుద్ధభక్తి యుక్తసేవయందు నెలకొనియొందురు అట్టి భక్తియుక్త సేవ హరే కృష్ణ మహామంత్రమును జపించుటతోనూ మరియు అదే సమయం నా శ్రీకృష్ణుడి గురించి యథార్థముగా ఎరుగుట కొరకును చేయు ప్రయత్నముతోను ఆరంభమగును కానీ దురదృష్టవశాత్తు శ్రద్ధగా వేదాధ్యయనము చేయువారు సాధారణంగా ఇంద్రుడు చంద్రుడు వంటి దేవతల కొరకై యజ్ఞములు చేయుట ఎందే ఆధాసక్తిని అధికాసక్తిని చూపుతురు అట్టి ప్రయత్నములు చేయు వివిధ దేవతార్చకులు ప్రకృతి యొక్క రజోతమో గుణ కాలుష్యముల నుండి తప్పక శుద్ధి పొంది మహర్లోకము జనలోకము తపోలోకం వంటి ఊర్ధ్వలోకములకు చేరుదురు ఒక మారు అట్టి లోకములను పొందిన పిమ్మట మానవుడు ఈ భూలోకం పంటను అనేక వందల వేల రెట్లు అధికముగా తన ఇంద్రియములకు సుఖము కలిగించుకునవచ్చునని భావము ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకం స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మధ్యలోకం విశంతిం త్రయీ ధర్మ మను ప్రపన్నా గతం కామ కామా యొక్క భావము ఈ విధముగా విస్తృతమైన స్వర్గలోక భోగములను అనుభవించి తమ పుణ్యకార్యముల ఫలము క్షీణించినంతనే వారు భూలోకములకు తిరిగి వత్తురు ఈ విధముగా త్రివేదముల సిద్ధాంతములను అర్శనించడం ద్వారా ఇంద్రియ భోగములను వారు కేవలము జనన మరణములనే మరణ మరణ పొందుదురు ఊర్ధ్వలోకములకు ఉద్ధరింపబడిన వాడు దీర్ఘాయువును మరియు ఇంద్రియ భోగానుభవనమునకు అధికమైన వసతులను పొందగలిగినను అతడచ్చట శాశ్వతముగా నుండుటకు అనుమతించబడడు అతడు చేసిన పుణ్యకర్మల ఫలములు క్షీణించినంతనే అతడు తిరిగి ఈ భూమిపైకి పంపబడును వేదాంత సూత్రములందు చెప్పబడినట్లు సంపూర్ణ జ్ఞానమును పొందనట్టివాడు అనగా సర్వకారణకారకుడైన శ్రీకృష్ణుని అపగతం చేసుకునుటలో వాడు జీవితపు పరమలక్ష్యమును పొందజాలక పైకి కిందికి తిరుగుచుండు చక్రముపై కూర్చున్న వాని వలె కొన్ని మార్లు ఊర్ధ్వలోకమునకు ఉద్ధరింపబడుతూ మరికొన్న మార్లు తిరిగి కిందికి చేరుచుండును సారాంశమేమనగా మానవుడు తిరిగి కిందికి తిరిగి వచ్చే అవకాశం ఏదైనటువంటి ఆధ్యాత్మిక లోకమునకు ఉద్ధరింపబడుటకు బదులు అతడు కేవలం ఊర్ధ్వ అథలోకముల నడుమ జనన మరణ చక్రమునందే తిరుగాడుచుండును కనుక మానవుడు జ్ఞానానంద పూరితమైన శాశ్వత జీవితమును అనుభవించుటకు ఆధ్యాత్మిక లోకమును పొంది తిరిగి ఈ దుఃఖపూరితమైన భౌతిక జీవితమునకు తిరిగి రాకుండుటకై యత్నించుట మంచిదని దీని యొక్క భావము ఇరవై రెండవ శ్లోకం మాం పార్యుపాసతే వహామ్యయం దీని యొక్క భావము కానీ నా దివ్య రూపమును ధ్యానించుచు భక్తి చే సదా అర్పించు వారి యోగక్షేమములను నేనే వహింతును వారికి లేని వాటిని సమకూర్చును వారికి ఉన్న వాటిని రక్షించును కృష్ణ చైతన్యం నందు లేకుండా క్షణకాలమును జీవింపలేనివాడు శ్రవణము కీర్తనము స్మరణము వందనము అర్చనము పాదపద్మముల సేవ ఇతర సేవలను చేయుట సఖ్యము ఆత్మ నివేదనముల ద్వారా భక్తియుక్త సేవయందు నెలకొని యుండి దినములోని ఇరవై నాలుగు గంటలు శ్రీకృష్ణుని స్మరించుట కంటే అన్యాయమును గావింపడు అట్టి కార్యములన్నీ భక్తుని ఆత్మానుభూతి ఎందు పరిపూర్ణుని గావింపగలవు కనుకనే అవి సర్వమంగళకరములు మరియు ఆధ్యాత్మిక శక్తివంతములై కనుక దేవాది దేవుని సాంగత్యమును పొందుటయే అతని ఏకైక వాంఛ కాగలదు అట్టి భక్తుడు నిస్సందేహముగా ఎట్టి అవరోధములు లేకుండా భగవాను చేరగలడు ఇది ఏ అనబడను భగవానుని కృపచే అట్టి భక్తుడు ఎన్నడను ఈ భౌతిక జీవి జీవన స్థితికి తిరిగి రాడు క్షేమమను పదము భగవానుడి దయతో కూడిన రక్షణమును సూచించుచున్నది భగవానుడు యోగ ద్వారా కృష్ణ చైతన్యం పొందుటకు భక్తునకు తోడ్పడును అతడు సంపూర్ణ కృష్ణ చైతన్యవంతుడైన పిమ్మట దుఃఖపూరితమైన బద్ద జీవితమునకు తిరిగి పతనం చెందకుండా భగవానుడు రక్షించును అని భావము రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం జై శ్రీకృష్ణ అండి